Hi, welcome to Kiran TV. రాజకీయంగా ఎవరి యోగ్యత ఎలా ఉంది అంటే, జ్యోతిష శాస్త్ర ప్రకారం చూస్తే ఎవరికి గెలుపు యోగ్యత ఉంది, ఎవరికి అయ్యే అర్హత ఉంది, ఎవరి గణాలు, ఎవరి జ్యోతిష్య ఫలాలు ఎలా ఉన్నాయి మనం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు, గౌరీ ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు ప్రస్తుతం. సో మురళీకృష్ణ గారిని అడిగి చంద్రబాబుకు యోగ్యత ఉందా, లేకపోతే పవన్ కళ్యాణా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, హరి ఓం శివం. First of all okay, ప్రేక్షకులకి నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఇది ఏదో రాజకీయ విశ్లేషణ, ఓకే, లేదా ఒక అభ్యర్థి అంటే ఒక నాయకుడు, నాకు ఇష్టమైన నాయకుడు ఉన్నాడనో లేకపోతే నాకు ఇష్టం లేని నాయకుడు ఉన్నాడనో వాళ్ళకి వ్యతిరేకంగానో అనుకూలంగానో చెప్పడం కానే కాదు. ఓకే, ఇది నా 23 సంవత్సరాల అనుభవంతో, ఓకే, నాకు అమ్మ మహాగౌరీ మాత ఇచ్చిన ఆ కృపతో పూర్తిగా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఎనాలసిస్ చేసి మీకు బోర్డు మీద వివరించి మరీ చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారి జాతకం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం, pawan kalyan గారి జాతకం జ్యోతిష శాస్త్రం ప్రకారం, సంఖ్యాశాస్త్రం ప్రకారం అండ్ లోషు గ్రిడ్ ప్రకారం 3 చాప్టర్స్లో మనం క్లియర్గా విశ్లేషణ చేద్దాం. ఏ బలాలు, ఏ బలహీనతలు ఏ విధంగా ఉన్నాయి, చివరిగా రాబోయే ఎలక్షన్లో విజయం సాధించేది ఎవరు, చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఇది చంద్రబాబు నాయుడు గారి జాతకం. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి బుధుల్లో బుధుడు అంటే బుధ మహాదశలో బుధుడు యొక్క అంతర్దశ నడుస్తుంది. రేపు మే 24, రేపు మే వరకు, మే ఎండింగ్ వరకు కూడా ఆయనకి అదే కృత్తికా నక్షత్రం. ఈయనకి రవి ఉచ్చ, చంద్రుడు ఉచ్చ. ఓకే, ఉచ్చ గ్రహాలు అంటే రవి అంటే రాజు ఆరు తండ్రి, చంద్రుడు అంటే రాణి ఆరు తల్లి. అంటే రాజు రాణులు ఆయనకి జాతక చక్రంలో ఉచ్చలో ఉన్నాయి. ఇది ఒక చాలా మంచి యోగం. రవి బుధుల కలయిక బుధాదిత్య యోగం, శుక్రగురుల కలయిక, ఇద్దరు గురువులు కలవడం అనేది కూడా చాలా మంచి యోగారకం. బట్ కుజ కేతువులు కలవడం భస్మాసుర యోగం అంటాం అన్నమాట. అంటే కుజ భస్మాసుర యోగం అంటాం.
కుజ కేతువులు కలవడం భస్మ.
అంటే ఒక్కొక్కసారి ఆయన చేయి ఆయన మీద పెట్టుకొని ఆయన పోతాడు.
ఆయన తప్పుల వల్లే ఆయన పోతాడు.
కొన్ని కొన్ని అలాంటి మనం చాలా చూసుంటాం ఇప్పటి వరకు. ఓకే, ఇప్పుడు ఇది screen shot of the time of birth.
అవును.
But ఇప్పుడు గోచార బలాలు ఎలా ఉన్నాయి అది కదా ఇంపార్టెంట్.
ఓకే.
యా, ఓకే, ఇప్పుడు మనం లాస్ట్ ఒక వీడియోలో ఆయన ఎప్పుడు బయటకు వస్తాడని మాట్లాడినప్పుడు మేషం పైన, మేషంలో గురువు రాహువు సంచారం జరుగుతుంది.
హ్మ్.
ప్రజెంట్ గురువు ఒక్కడే ఉన్నాడు ఇక్కడ మేషంలో, రాహువు మీనంలోకి వెళ్ళిపోయాడు, శని కుంభంలోకి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు జనరల్గా అండి గోచార బలాలు చూసేటప్పుడు ఒకప్పటి రాజ్యాలు, రాజరికము ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఏ గ్రహాలు ఎక్కువ బలం చూసేవాళ్ళం అంటే రవి, గురువు అండ్ కుజుడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే రవి అంటే రాజు, గురువు అంటే మంత్రి, కుజుడు అంటే సేనాధిపతి.
ఓకే.
వీళ్ళ ముగ్గురు బలాలు ఎక్కువ చూసేవాళ్ళం.
ఆహా! ఆహా!
కానీ ఇప్పుడున్న రాజకీయాలు ఏంటి?
హ్మ్.
కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరి బలం ఎక్కువ కావాలి?
హ్మ్.
రాహువు, శని బలం ఎక్కువ కావాలి.
ఎక్కువగా.
ప్రస్తుత రాజకీయాల్లో వీటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండాలి, రాహు శని.
హ్మ్. రాహు, శని. హ్మ్.
ఓకే, బట్ మనము రవి, గురు, కుజుడు అండ్ రాహు శని ఐదు గ్రహాలని మనం బేరీజ్ వేస్తున్నాం ఇక్కడ.
హ్మ్. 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 ఈ ఐదిటిని. ఓకే. రైట్.
క్లియర్గా అర్థం చేసుకోండి. ఓకే, చంద్రబాబు నాయుడు గారి జాతకంలో రవి బుధుల మీద గురువు ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, రవి బుధుల మీద గోచార గురువు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే రవి గురువు బలం ఏర్పడిపోయింది ఇక్కడ ఆయనకి.
హ్మ్.
ఓకే, రాహు మీద రాహు రావడం అనేది చాలామంది డబుల్ రాహువు మంచిది కాదంటారు.
హ్మ్. హ్మ్.
నేను క్రితం వీడియోలో కూడా చాలా క్లియర్గా చెప్పాను, one side of the coin ఎప్పుడు చూడకూడదు.
హ్మ్.
ఓకే, ప్రతి ఆస్పెక్ట్కి ఒక పాజిటివ్ ఉంటుంది, ఒక నెగిటివ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Okay, Rahu and Rahu, double Rahu అనేది నెగిటివ్, కానీ second side of the coin శత్రు విజయం.
హ్మ్. హ్మ్.
ఓకే, 100% ఆయన ముందు శత్రువులు నిలబడటం కష్టం ప్రజెంట్ సిచ్యువేషన్.
ఓకే. ఓకే.
ఓకే, రాహు మీద రాహు ఉన్నంతకాలం అంటే ఎప్పటి వరకు ఉంటుంది?
హ్మ్. హ్మ్.
2025, 2025 ఏప్రిల్ వరకు ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే, గురు శుక్రులతో శని యొక్క సంచారం ఏర్పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రాహువుకి శనికి ఏమన్నా సంబంధం ఉందా?
హ్మ్.
లేదు. అంటే ఈయనకి రవి గురువుల యొక్క సంబంధం, రాహు యొక్క బలం చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్.
రవిచంద్రులు, గురువు, రాహు యొక్క బలం ఎక్కువగా ఉంది.
హ్మ్.
నెక్స్ట్ ఈయనది న్యూమరాలజీలో వచ్చి 2 and 3 code అంటాం.
హ్మ్.
ఓకే, 2 and 3 code మంచి కోడ్.
హ్మ్. హ్మ్.
ఈయన పర్సనల్ ఇయర్ అంటే 2024 వచ్చి 5 నెంబర్ వచ్చింది. 5 నెంబర్ వచ్చింది, అది కూడా మంచిది.
హ్మ్.
ఓకే, ఇక్కడ ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం అంతగా బాగుంది.
హ్మ్. హ్మ్.
లోషు గ్రిడ్ కూడా ఈయనకి 492 అంటే మేధాశక్తి, 951 అంటే ఒక అదృష్టమైన దృఢ సంకల్ప రేఖ.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కూడా ఈయన యొక్క లైఫ్ని డ్రైవ్ చేస్తున్నాయని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఓవరాల్గా ఈయనకి చాలా బాగుంది.
హ్మ్.
నెక్స్ట్ మనం జగన్ గారి దగ్గరికి వద్దాం.
జగను.
ఓకే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలోకి వచ్చేప్పటికి ఆరుద్ర నక్షత్రం 4వ పాదం, బుధ మహర్దశలో గురువు యొక్క అంతర్దశ జరుగుతుంది, అది యోగించింది, బాగుంది.
హ్మ్.
ఓకే, ఈయనకి కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, గురుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, అంటే వాళ్ళ యొక్క స్థానంలో ఉన్నారు, అంటే స్ట్రాంగ్గా ఉన్నారు.
స్ట్రాంగ్గా ఉన్నారు.
ఉచ్చం ఏమి లేదు, బట్ స్ట్రాంగ్. అంటే ఉచ్చం తర్వాత మనం చూసేది Strong position.
స్ట్రాంగ్ ఉన్నారు. స్ట్రాంగ్.
Okay, నీచ పొజిషన్ లేకుండా ఉంటే చాలు. మంచి గ్రహాలు అంటే ఇంపార్టెంట్ గ్రహాలన్నీ కూడా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాయి. రవి గురు కలయిక ఒక మంచి యోగము, శుక్ర కుజ కలయిక శుక్రమంగళ యోగం, అది కూడా మంచి యోగం. ఓకే, ఈ రెండు యోగాలు కూడా ఈయనకు ఉన్నాయి. ఈయన న్యూమరాలజీకి వచ్చేప్పటికి 3 and 7 code, ఈయన పర్సనల్ కూడా సేమ్ 5. ఓకే, అంటే ఇక్కడ చూడండి, రెండు జాతకాలు చాలా పోటాపోటీగా ఉన్నాయి, ఓకే, లోషు గ్రిడ్లో వద్దాం.
ఓకే. పోటాపోటీగా ఉన్నాయి.
లోషు గ్రిడ్లో మాస్టర్ కీ అనే 5 నెంబర్ మిస్ అయిపోయింది.
మిస్ అయింది. ఓకే.
అంటే 5 నెంబర్ మాస్టర్ కీ మిస్ అయింది అంటే ఏమంటామంటే మనం అందరితో కలుపుగోలుగా ఉండలేరు. ఓకే, వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అని అంటాం అన్నమాట.
ఓకే. ఓకే.
అంటే కమ్యూనికేషన్ అంటే వాళ్ళు అనుకున్నది చేయొచ్చు, బట్ అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పలేరు, వివరించలేరు. వాళ్ళ యొక్క ఆ యొక్క వీక్నెస్ అనేది మాత్రం ఈ 5 number master key number miss అవడం అనేది చెప్పుకోవచ్చు. మరి రాహు శని యొక్క రవి గురు కుజ రాహు శని అంటే ఏ విధంగా బలం ఉన్నాయి అంటే గోచారంలో అనేది చూద్దాం. గురువుకి జన్మ గురువుకి గోచార గురువుకి మంచి సంబంధం ఏర్పడింది. జన్మ గురువుకి రాహుకి రవికి కూడా సంబంధం ఏర్పడింది, మంచిగా ఉంది. బుధ కుజ శుక్రులకి శనితో సంబంధం ఏర్పడింది. ఓకే, రాహు అంటే జన్మ రాహుతో ఉంది కానీ గోచార రాహుతో ఎక్కడ బలం లేదు.
అంటే సంబంధం ఏర్పడడం అంటే సార్?
అంటే 180 డిగ్రీస్లో 7th పొజిషన్లో సంబంధం ఏర్పడింది, ఇది 5th పొజిషన్లో సంబంధం ఏర్పడింది అనమాట.
ఓకే. ఆహా.
ఓకే,
సంబంధం ఏర్పడని సందర్భం అంటే ఎక్కడుంటాయి ఇవి?
అంటే ఇప్పుడు ఇక్కడ 6th position ఉందనుకోండి, 1 2 3 4 5 6 అంటే రవి బుధ కుజులకి ఇక్కడ 6th పొజిషన్లో ఈ ఆస్పెక్ట్లో మేషంలో ఉన్న ఏదైతే ఉందో ఆపోజిట్ కాదు, అంటే వీటిని డిగ్రీస్తో కొలుస్తాం కదా, డిగ్రీస్తో కొలిచినప్పుడు త్రికోణము, ఓకే, అలాగే కేంద్రాలని అలా అలా రకరకాల స్థానాలు ఉంటాయి.
ఆపోజిట్లో ఉంటే సంబంధం కుదరదు. డిగ్రీస్తో కొలుస్తారు. ఓకే. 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 ఓకే.
ఓకే, కేంద్ర స్థానాలు కోణ స్థానాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఏ వేటి వేటితో సంబంధం ఏర్పడింది, సంబంధం అది మంచిగా ఉందా లేదా, రాజకీయానికి యోగిస్తుందా లేదా అని మనం ఇంపార్టెంట్గా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇక్కడ రాహుతో సంబంధం ఏర్పడలేదు కానీ అంటే గోచార రాహుతో, కానీ గురువు గోచార గురువుతో గురువు సంబంధం, గురువుతో రవి సంబంధం, బుధుడితో శని సంబంధం, ఇవన్నీ కూడా ఆయన జాతక ప్రకారం ఆల్రెడీ ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
గురు గోచార గురువు కొంచెం యోగకారకంగా ఉంది. ఓకే, అంటే ఓవరాల్గా ఈ రెండు జాతకాలు పక్కన చూస్తే మనం ఏం లేదు.
అంటే ఎందుకు కూడా పెద్ద బ్యాడ్ అయితే ఏం లేదు. జగన్ గారిది కూడా ఓకే, బాగానే ఉంది, బాగానే ఉంది అని చెప్పాలి.
Yes, exactly exactly exact yes, రెండు కూడా ఈ రెండు కూడా ఇంచుమించుగా పోటాపోటీగా ఉన్నాయి, పోటాపోటీగా ఉన్నాయి.
అద్భుతం కాకపోయినా బాగానే ఉంది, నిలబెట్టుకోగలిగేలాగా ఉంది. పోటా పోటీగా.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారితో కలిపి ఉన్నారు కదా కూటమి, మరి ఇప్పుడు వీళ్ళిద్దరి జాతకాలు కదా మనం చూడాల్సింది.
అవును అవును అవును.
ఇప్పుడు నేను ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తున్నాను, మీతో మీ జాతకం నా జాతకం కలిపి చూస్తే నాకు బలాబలాలు ఎలా ఉన్నాయి చూసుకునేది అంతే కదా.
అంతే కదా.
pawan kalyan గారి జాతకం వచ్చేవాడికి ఉత్తరాషాఢ 3వ పాదం, ఈయనకి గురు మహర్దశలో రాహు అంతర్దశ. ఓకే, ఇక్కడే చూడండి గురు రాహుల యొక్క
కాంబినేషన్.
ఆస్పెక్ట్ కాంబినేషన్ ఏర్పడింది. ఓకే, అది కూడా యోగించింది ఆయనకి. ఓకే, ఇక్కడ మన గోచారం కూడా ఈయనకి ఏ విధంగా ఉందో చూద్దాం. గురు శని సంబంధం 180 డిగ్రీస్లో ఏర్పడిందండి. శని రాహుల్ సంబంధం 5th ఆస్పెక్ట్తో ఏర్పడింది. అంటే ఇటువంటి జాతకాన్ని పుట్టుకతోనే పొలిటీషియన్ అంటాం. అంటే పుట్టుకతో అంటే 30 years నుంచి he is born politician sir.
ఓహో,
Okay, Pawan Kalyan garu ఏ విధంగా <laughs> జాతకం చూసి జాతకం తెలిసిన వాళ్ళు మాట్లాడాలి.
Pawan Kalyan. రాజకీయాలు తెలియదంటారు pawan kalyan.
ఓకే,
జాతకం ప్రకారం చూస్తే he's a born politician అంటారు.
born politician, born పొలిటీషియన్
మామూలు పొలిటీషియన్ 30 ఏళ్ల తర్వాత పొలిటీషియన్ అని లెక్కేస్తారు,
అంటే ఏదైనా సరే జాతకం మనం యోగకారకం ఉంది అంటే ఏంటంటే వాళ్ళ యొక్క యుక్త వయసు నుంచి మనం లెక్క పెడతాం ఒకటి.
లెక్క పెడతాం.
కాబట్టి ఏంటంటే 30 years నుంచి హీఈస్ బోర్న్ పొలిటీషియన్, ఆయన గురించి నాకు తెలియదు. ఓకే, పర్సనల్గా నాకు తెలియదు, హీఈస్ బోర్న్ పొలిటీషియన్. ఆయన మైండ్ని రీడ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే క్లియర్గా చెప్పండి, దాంట్లో తేడా ఉండదు. ఓకే, ఇంకొక అద్భుతమైన ఈయన యొక్క గుణాలు చూడండి.
ఓకే.
రవి స్వక్షేత్రం, కుజుడు స్వక్షేత్రం. కుజుడు, రవి అంటే రాజు, కుజుడు అంటే సేనాధిపతి, రెండు కూడా స్వక్షేత్రంలో ఉన్నాయి. ఎక్కడ కూడా బ్యాడ్ ఆస్పెక్ట్లు ఎక్కడ కూడా రాలేదు. రవి బుధుల కలయిక బుధాదిత్య యోగం, చంద్రుడు కుజుడు కలయిక చంద్రమంగళ యోగం, ఇవి కూడా యోగకారకంగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ లోషు గ్రిడ్లో ఈయన యొక్క నెంబర్ వచ్చి 2/2, పర్సనల్ ఇయర్ నెంబర్ వచ్చి 1.
2/2.
వీళ్ళిద్దరికి 5 5 వచ్చినాయి, ఈయన 1 వచ్చింది. న్యూమరాలజీ ప్రకారం ఈ పర్సనల్ ఇయర్ వీళ్ళిద్దరికన్నా ఈయనకి అద్భుతంగా ఉంది.
ఓహో,
ఓకే, మనకి రాజకీయాలకు కావాల్సిన నెంబర్ ఈయనకి వచ్చింది 1.
1.
ఓకే, నెక్స్ట్ లోషు గ్రిడ్లోకి వద్దాం.
ఓహో.
సేమ్ ఈయన కూడా మాస్టర్ కీ నెంబర్ 5 మిస్ అయింది. ఈయన కూడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు, అందరితో ఆయన యొక్క వ్యూస్ని అనుకున్నది అనుకున్నట్టుగా షేర్ చేయలేరు.
పంచుకోవటానికి
ఆయన మైండ్లో ఒకటి ఉంటుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు, కానీ దాన్ని సేమ్ యాజ్ it ఈజ్గా కన్వే చేయడంలో తేడా.
కన్వే చేయడంలో అంత ప్రభావవంతంగా ఉండదు.
ఎగ్జాక్ట్లీ. ఓకే, అంటే లోషు గ్రిడ్ యొక్క ప్రభావం ఈ విధంగా ఉంది. మరి శని గురువు రాహుల యొక్క సంచార బలం ఏ విధంగా ఉంది? శని 180 డిగ్రీస్లో రవి బుధ శుక్రులను చూస్తున్నాడండి. ఓకే, గురు శని కలయిక ఆల్రెడీ ఉంది. రాహు 1 2 3 4 5 9 రాహు గురువుల యొక్క కలయిక. ఓకే, అంటే రాహు శని యొక్క ప్రభావం ఈ జాతకం మీద చాలా ఎక్కువగా ఉంది. అంటే మరి ఇప్పుడు వీళ్ళిద్దరు కదా కలిసి పోటీ చేస్తుంది ఒక కూటమి అంటున్నారు కదా, కూటమి అన్నప్పుడు వీళ్ళిద్దరిది చార్ట్స్ రెండు బలాబలాలు చూస్తే అద్భుతంగా ఉన్నాయి. ఓకే, అంటే ఏం చెప్పొచ్చు అంటే ఈ యొక్క ముగ్గురు జాతకాలు మనం రీడ్ చేసినప్పుడు ఈ కూటమికి గెలుపు ఛాన్సెస్ ఎక్కువ అని కాదు, గెలుస్తుంది అని చెప్పొచ్చు 100%.
ఓకే. 100%.
ఓకే, మరి ఏ విధంగా అని చెప్పొచ్చు? నల్లేరు మీద నడక అంటే చాలా ఈజీగా గెలుస్తుంది అని చెప్పొచ్చు. అన్నిటికన్నా ఇంకొక ఫైనల్ ట్విస్ట్ ఒకటి ఉంది. ఓకే, ఇప్పుడు ఇన్ని మాట్లాడుకున్నాం మనం, చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు కూటమి గెలుస్తుంది అన్నాం, అన్నీ చంద్రబాబు నాయుడు గారు మరి సీఎం అవుతారు, బాగానే ఉంది. pawan kalyan గారు ఆయన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఆయన equal to CM, equal to CM, అది డిప్యూటీ సీఎం లేకపోతే ఏదైనా మెయిన్ మెయిన్ కీ పొజిషన్స్ అన్ని ఆయన కింద ఉంటాయా, లేకపోతే సీఎం పొజిషన్ అనేది షేరింగ్ చేసుకుంటారా?
అదే ఇప్పుడు
నేను అంత విశ్లేషణ చేయలేను కానీ but he is equal to the CM position definitely ఆయనకు వచ్చే chances.
జాతక ప్రకారం ముఖ్యమంత్రి స్థాయి ఆయనలో కనపడుతుంది. అది ఏ రూపంలో సమీకరణలో వస్తుందో తెలియదు.
ఎగ్జాక్ట్లీ, yes yes yes, 100% ఇది దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, నేను చేసిన వీడియోలు కొంతమంది అడుగుతారు, ఏంటి గురుగారు ఆయన ఇంతవరకు గెలవనే లేదు, మీరేంటి సీఎం ఒకేసారి సీఎం?
అవును,
ఎన్టీ రామారావు గారు అంటే ఎన్నిసార్లు గెలిచి సీఎం అయ్యారండి?
అంతేగా.
అర్థం కాని విషయం. ఇప్పుడు pawan kalyan గారు అంటే నాకేమి అభిమానం కాదు, చంద్రబాబు నాయుడు గారు అంటే నాకేం అభిమానం కాదు, లేదా వైఎస్ జగన్మోహన్ గారు అంటే నాకేం అభిమానం కాదు. ఇక్కడ నేను అభిమానం ఏమైనా ఉన్నా కూడా గేట్ బయట.
రైట్.
Okay, Once మనం ఈ బోర్డు దగ్గరికి వచ్చిన తర్వాత ఈ జాతకం ఏం చెప్తుందో అదే మాట్లాడాలి.
Profession profession.
నిజమైన శాస్త్రవేత్త యొక్క పద్ధతి అది. ఓకే, ఇప్పుడు చాలామంది
చాలా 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 పెద్ద బూస్ట్ ఇచ్చారు మా ప్రేక్షకులందరికీ.
<laughs>
చాలా మంది కింద pawan kalyan సీఎం అవుతాడా లేదా రకరకాల కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళందరికీ మీరు ఒక్క దెబ్బతో తేల్చేశారు, Pawan Kalyan is a born politician, Pawan Kalyan ముఖ్యమంత్రి స్థాయిలోకి వెళ్ళబోతున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఎస్. అంటే ఒకటే చెప్తున్నాను నేను, ఇది జాతక విశ్లేషణ మాత్రమే. ఓకే,
సార్, మీరు ఇప్పుడు జాతకాన్ని తీసుకున్నారు, జ్యోతిష్య శాస్త్రాన్ని, న్యూమరాలజీని, తర్వాత లోషు గ్రిడ్ సార్ ఇది, ఈ లోషు గ్రిడ్ని తీసుకున్నారు.
సాంఖ్యయోగాన్ని, లోషో గ్రిడ్ని, ఎస్, లోషు గ్రిడ్, ఎస్,
ఈ మూడింటిని కూడా మిక్స్ చేసి పైగా ఈ మొత్తం జాతకాలు డెప్త్ చూసి చెప్పారు మురళీకృష్ణ గారు. ముఖ్యంగా వీళ్ళిద్దరి ఆల్మోస్ట్ టగ్ ఆఫ్ వార్ ఉన్నాయి, బలా నువ్వా నేను అన్నట్టున్నాయి.
తగ్గ ఫార్ ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ,
కానీ ఈయన pawan kalyan అనే వ్యక్తి జాతకం కలవడంతో ఇది నల్లేరు మీద నడక కాబోతుంది ఇలా గెలుపు.
ఎగ్జాక్ట్లీ కాబోతుంది. ఎగ్జాక్ట్లీ, ఎస్. ఇది శాస్త్రం తెలిసిన ఎవరైనా కూడా విశ్లేషణ చేసి ఇదే విధంగా చెప్పాలి.
ఓకే,
ఓకే, శాస్త్రం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇదే విధంగా చెప్తారు. ఓకే, ఇక్కడ నేను వేసిన ఈ చక్రాలను చూసి ఏ శాస్త్రవేత్త అయినా ఇదే చెప్తారు.
చాలా ధైర్యంగా చెప్పారు మీరు.
ఓకే, అయ్యో ఒకటండి, ఒకటి నేను ఒక ఇష్టమైన నాయకుడు ఉన్నాడనో ఓకే అని చెప్పో, లేకపోతే నాకు ఒక పార్టీ ఇష్టమనో నేను చెప్పడం కాదు కదా.
అంతేలేండి. అలా అనుకుంటే మీరు కేసీఆర్ గెలుస్తాడని చెప్పేవాళ్ళు మీరు లాస్ట్ టైము.
మరి అంతే కదా, నా కేసీఆర్ అంటే ఇష్టం. నా ఫేస్బుక్ ప్రొఫైల్లో చూడండి పోయి వెళ్ళి ఒకసారి, నాకు క్లియర్గా ఉంది కదా. బట్ కేసీఆర్ గెలుస్తారని చెప్పాను నేను, చెప్పలేదు కదా. రెండు సింహాలు కొట్టుకుంటాయి, రేవంత్ రెడ్డి అనే సింహంకి 60% మార్క్స్ ఇచ్చా, 60% ఓట్లు వచ్చినాయి ఆయనకి, 60% సీట్లు వచ్చినాయి ఆయనకి. మరి అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా శాస్త్రం ఏం చెప్తుందో అదే చెప్తున్నా.
Yes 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 thank you very much Muralikrishna garu.
Yes, yeah yeah,
మొత్తం మీద జన సైనికుల కళ నెరవేరబోతుంది అనేది మురళీకృష్ణ గారు తేల్చేశారు. ఎవరైనా రాజకీయాలు రావు పవన్ కళ్యాణ్కి, లేదా రాజకీయాలు తెలియదు అనుకుంటే మన భ్రమనే మాత్రమే.
he is born politician, ఇది అండర్లైన్ చేసుకోండి మీరు.
Yes, he is born politician. ఇంతకు మించి ఏం చెప్తాం? సో నిజంగా చెప్పాలంటే సినిమాల కంటే పాలిటిక్స్ని ఎంజాయ్ చేస్తాడు pawan kalyan.
Yes,
అందుకే ఓడిపోయినా ఉండగలిగాడు.
yeah, yes yes
ఏం సార్, ఓడిపోయినా ఒక్క తాను కూడా గెలవకపోయినా మళ్ళీ ఫైట్ చేస్తాడు సార్. ఆయనలో ఈ జాతకం ప్రకారం ఒక ఫైటర్ లక్షణాలు ఎక్కడైనా ఉన్నాయా సార్?
సార్, ఒకటి మీకు ఒకటే చెప్తున్నా, రవి స్వక్షేత్రం అంటే రాజు, కుజుడు స్వక్షేత్రం అంటే సేనాపతి. ఈ రెండు స్వక్షేత్రంలో ఉన్నాయంటే అసలు రాజు సేనాధిపతి కలిస్తేనే కదా సార్ యుద్ధం.
అంతేగా.
ఇహ అంటే మీరు యుద్ధానికి కావాల్సిన మెయిన్ ఆస్పెక్ట్స్ ఆయనకి పర్ఫెక్ట్గా పుట్టుకుతూ ఉన్నాయి. ఓకే, అలాగే ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాలు అని చెప్పా కదా, కుళ్ళు కుతంత్రాలు అంటే ఏం చూడాలి మళ్ళీ రాహుశని. మరి ఆయన పుట్టినప్పుడే రాహుశనిలో ఐదో ఆస్పెక్ట్ కలిసి ఉన్నారు కదా సార్, అద్భుతంగా.
రాహుల్ కలుస్తున్నారు. అవును,
అంటే ఆయనకి రవి కుజుడు అంటే రాజు సేనాధిపతి జాతకరీత్యా బలంగా ఉన్నారు. ఓకే, పుట్టుకతోనే ఆయనకి రవి రాహు శని యొక్క బలం కూడా, అంటే కుళ్ళు కొత్త కుట్రలు కుతంత్రాలు కావాల్సిన రాజకీయాలు కూడా ఆయన తెలుసు.
తెలుసా, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాడు ఆయన.
ఓకే,
అది ఎవరు కంగారు పడక్కర్లని సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఎనివే ధన్యవాదాలు మురళీకృష్ణ గారు.
నమస్తే అండి, హరి ఓం శివం.
మా జన సైనికులకైతే గుడ్ న్యూస్ చెప్పారు. Thank you very much.